ఫుల్ స్కాచ్ పెట్టరామ్మా హలో హాయ్ ముయ్ నువ్వు అండి ఎక్కడికెళ్తే అక్కడ ఫాలో అయిపోతావు వేరే ఎవరు యు గోస్ ఆర్ నెట్వర్క్ ఫాలో అవర్స్ హచ్యా తాగే అలవాటు ఉందా లైట్ గా బిరేస్తానండి మరి ఇప్పుడు స్కాచ్ ఫుల్ చెప్పావు అంటే సొమ్ము ఒకటి సోకొకటి కదా ఎన్నాళ్ళు ఇలా నాకు ఉద్యోగం రాగానే నిజం చెప్పేస్తానండి ఫుల్ తాగేగలవా అవి చచ్చిపోతాను అయితే నేను కంపెనీ ఉన్నాను నీకు హా బిల్ కంపెనీ అవిస్తే అంటే ఇచ్చుకో హలో సార్ హలో సునీల్ ఎక్కడున్నావు నేను సీసా పబ్బులో ఉన్నాను సార్ అంతకుండా ముందే కూర్చుని మందు కొడుతున్నాడు సార్ అలాగా పది నిమిషాల్లో వచ్చేస్తున్నాడు ఓకే సార్ ఈ లోపు నేను లైట్ గా ఆఫ్ సోడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చా సోడా ఏం కర్మ స్కాచ్ కూడా తగ్గు నేను పే చేస్తాను ఓ థ్యాంక్ యూ సార్ ఓకే మనం క్లాస్మేట్స్ కాకపోయినా క్లాస్ అయిన శుభ సందర్భంలో ఏం చదువుకున్నావు డిగ్రే ఏ ఉద్యోగానికి అప్లై చేసావు మేనేజర్ పోస్ట్ కోసం కాకపోతే లోకల్ ప్రిఫర్ చేయట్లా ఓన్లీ ఇన్ అమెరికా నువ్వేం చేస్తుంటావు చంపుతుంటా ఓ ఓహో దోవాలనే నల్లుల్ని చంపుతుంటావా అంటే మున్సిపల్ కార్పొరేషన్ లో జాబ్ అన్నమాట మంచి ఏదైనా చెప్పొచ్చుగా వేరర్ ఎక్కడా ఎక్కడా అంతకొరకడా సునీల్ సునీల్ ఎక్కడా అంతకొరకడా పారిపడ్ సార్ పరిపడ సార్ మీరు వచ్చే ముందు జీప్ మీద సైరన్ వేసుకుంటూ వచ్చారా అవును సైరన్ లేకపోతే పోలీసు జీప్ ఎలా అవుతుంది సైరన్ అంటే అంత కూడా ఎందుకు ఉంటాడు సార్ పారిపోయాడు ఓ ఎంత మిస్టేక్ జరిగిపోయింది ఇప్పుడు ఏమిటి చేయడం బిల్లు కట్టడం ఎవరది ఓ పబ్లిక్ మీరు అంతకుండా చూసారా వీడి సరేనండి వాడు అసలు మంటలు చూసుంటాడా చూడకుండా చూసా చెప్పాల్సిన అవసరం సరే అయితే చెప్పు అంతకుడు ఎలా చంపాడు

సునీల్ చాలా సునీల్ నీలో ఆ మాత్రం కాని పెడుతుంటే మిగతా నేను చూసుకుంటాను మీరు తర్వాత చూసుకుందరు గాని ముందు ఈ బిల్లు చూసుకోండి చూసేది అంటే కట్టేస్తాము ఈ బిల్లు ఐదు వేలు వచ్చింది ఐదు వేల అంతరపుడు మా దగ్గర లేవే ఇప్పుడు మెళ్ళో చేయనుందిగా ఓహో థ్యాంక్స్ రా సమయాన్ని గుర్తు చేసావు నా మెళ్ళో గొలుసు లేకపోయినా పర్లేదు కానీ వాడు చేతులకు మాత్రం సంఖ్య పడాలి అరే నేను బాగుంటుంది కానీ నువ్వు ఇచ్చేసి చెప్తా సరే థ్యాంక్ యూ రాంక్ యూ చీపు మెల్లగా స్టార్ట్ అయ్యి పైన సైన్ అయ్యాక డిస్టర్బ్ అయిపోతుంది మనవాడికి మీరావిడ ఆవిడ జీవిడే కానీ ఈవిడ కాదు సుందరయ్ ఏంటిది కనపట్టలేదా రమ్మి నువ్వు పిల్లోడక మమ్మీ ఎవరి డమ్మి మీరెందుకు లే కూర్చోండి మీరు పేక పంచండి సార్ పేక పంచితే పేక నొక్కుతా ఏంటి ఈ ఆటలు మీరాడే ఆటల కంటేనా అరే ప్యాక్ ఏంటి ఇలా పడింది జాకీ క్వీన్ కింగ్ సీక్వెన్స్ ఉంది జోకర్ చూసుకో మిమ్మల్ని చూసాక ప్రత్యేకంగా ఇంకో జోకర్ చూడాలా

హలో హలో మై డియర్ సునీల్ ఏమిటి విశేషం సార్ నేను సార్ అంతకుడు ఎక్సలెన్స్ రెడీమేడ్స్ లో ఉన్నాడు సార్ నేను గట్టిగా పట్టుకున్నాను సార్ మీరు అర్జెంట్ బయలుదేరి వచ్చండి అలాగా టూ మినిట్స్ వచ్చేస్తున్నాను సార్ వచ్చే ముందు ఒక ఏడు వేలు తీసుకురండి ఎంత ఏడు వేల సెవెన్ థౌసండ్ ఓకే వచ్చేస్తున్నాను థ్యాంక్ యూ సార్ సరే ఈ సార్ అతనికి ఏం చెప్తావు ఎందుకు ఎందుకు కొట్టుకుంటున్నావు ఎందుకు ఎందుకు దెబ్బ తగిలించుకుంటున్నావు పబ్లిక్ మాత్రం అర్థమైంది వాడిని పట్టుకుని మీ గోల్డ్ మెడల్ ఇప్పిద్దాం అనుకున్నాను సార్ కానీ వాడు కొట్టి పారిపోయాడు అదిగో ఇక్కడే ఉంది ఆ మీరే చెప్పారు కదా పోలీస్ కంటే ఫాస్ట్ పబ్లిక్ కంటే దెబ్బ చూస్తుంటే ఇతనే కొట్టుకున్నట్టుంది వాడు కొట్టింది తప్పకంటే ఈ కొట్టిన దొంగ దెబ్బ ఎక్కువ పెయిన్ గా ఉంది సార్ అందుకని పోలీసులు ఎవడో సాక్ష్యాలు చెప్పట్లేదు కంట్రోల్ చేసే పాపం సునీల్ మన కోసం తన పనులన్నీ మానుకున్నాడు తెలుసా కావాల్సిన పనులు మాత్రమే తను చేసుకుంటున్నాడు బిల్ ఏంది ఏడు వేల రూపాయలు ఓ కరెక్ట్ కరెక్ట్ సవారి కాబట్టి కరెక్ట్ గా ఏడు వేలు లేకపోతే ఇంకో తాకట్టు పెట్టవలసి అవును మొన్న గొలుసు పెట్టినట్టు నెక్స్ట్ ప్లాన్ ఐదు నానా అంటే పాత నాన్న పాత నాన్న లవ్ టు ఏంటో లవ్ మేడం గారి సైడ్ ఏముంది నా సైడ్ కూడా బోల్డ్ అంత సూపర్ షాట్ తన ఏజ్ కూడా మర్చిపోయి బుల్ల బై టీనేజ్ బాయ్ లా షాట్ కొట్టాడు వెల్ టేకెన్ బై సుందరి సుందరి తన నైపుణ్యం మొత్తం ప్రదర్శిస్తుంది ప్రదర్శిస్తుంది నైపుణ్యాన్ని కాదు గోల్డ్ని ఈ మాత్రం మెయింటెనెన్స్ లేకపోతే చూసే వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఏముంటుంది ఒరే క్రాకు అది కాకు క్రికెట్ బాల్ కాదు అచ్చా బాల్ ఏదైనా గోల్ ఒకటే కమాన్ గోల్ రీచ్ అవ్వాలంటే మెయింటెనెన్స్ ముఖ్యం సూపర్ షాట్ స్టెఫీ నుంచి సానియా వరకు ఇలాంటి షాట్ ఎవ్వరు కొట్టలేదు వాళ్ళు ఆడేది టెన్నిస్ ఇది షటిల్ ఆటేదైనా షాట్ ఒకటే ఏ కాంతారావు లాగా కత్తి తిప్పడం కాదరా బ్యాట్ హ్యాండిల్ చేయడం నేర్చుకో పెళ్ళని హ్యాండిల్ చేసుకోలేని వాళ్ళు బ్యాట్ గురించి చెప్పడం చిత్రంగా ఉంది కసి తీర షటిల్ కాక్ లో మొగుడు మొహం చూసుకొని కొడితే ఇలాగే ఉంటుంది నీ అబ్బా క్రికెట్ లో బాల్ బయట పడితే సిక్స్ షటిల్ లో లైన్ బయట పడితే అవుట్ నువ్వు వెళ్ళిపోయి అతను ఆటలో అవుట్ అయినా మొగుడిగా నాట్ అవుట్ ఏయ్ థాంక్యూ మీ ఆవిడ షెటిల్ బాగా ఆడుతుంది టోర్నమెంట్ టోర్నమెంట్కి పంపకపోయారా ఆ థైస్ు ఫుట్‌బాల్ కూడా చూస్తుంటే టోర్నమెంట్ లో ఖచ్చితంగా కొట్టాలే ఉంది కప్పు పాపం మొగుడు ఎంకరేజ్మెంట్ లేక అలా ఉండిపోయింది గానీ నాకే ఇలాంటి పెళ్ళా ఉంటేనా కావాలా తీసుకో తీసుకో నీ పకిన్ తోడ పెళ్ళా ఉంటే ప్రతివాడికి పోలరైటి స్వీట్ ఐలా నేను చెప్పేది కూడా అదే పక్కింటి తోడ పెళ్ళా ఉంటే అంత తీప్ ఎందుకని నేను చెప్పినదే తిరిగి నాకు చెప్తావేంటి టిట్ కుక్క కాటుకు చెప్పు దమ్మ అసలు నీ క్యారెక్టర్ ఏంటి నా వంక కన్నెత్తి చూడడానికి భయపడేదానివి నా మీదే కౌంటర్ వేస్తానమంటే అసలు ఏం జరుగుతోంది ఇక్కడ గేమ్ ఓవర్ ఎవర్ గేమ్ ఓవర్ 5 నిమిషాలు ఓకే ఐ మెట్లు పైకి ఉండల కిందకి ఎగిరబెట్టాడు ఏయ్ ఏంటలా బ్యాలన్స్ తప్పావ్ లైఫ్ ఏ బ్యాలెన్స్ తప్పేంద్రా తాగొచ్చావా వచ్చేమున్ తాగాను పిలిస్తే కంపెనీ చేчёнాడు కదా అంత కష్టం ఏమొచ్చింది ఏం లేదు నాకు పెళ్ళై ఏడ ఏళ్ళుైంది అందుకే తాగేలా చాలా మందికి పెళ్ళై ఇరిపే పెళ్ళవుతంది హాలిల ద అవుతరా ఐ మొబై ఏయ్ వినరా రా చెప్తాను ఎందుకురా తాగడం పెళ్ళైన ప్రతి మగాడు ఏడేళ్ళు అయిన తర్వాత సెవెన్ ఇయర్స్ ఇచ్చని వచ్చి పెళ్ళాం మీద బోర్ కొట్టేసి ఇంకొక ఆడదాని వెంట పడతాడు అంటే నీ పెళ్ళ మీద నీకు బోర్ కొట్టిందా అయితే పర్లేదే రివర్స్ అంటే నీ నీ ఉద్దేశం పెళ్ళానికి మరొకటి మీద కానీ ఈ విషయం మళ్ళీ ఇంకోసారి గుర్తి అది గనక గుర్తొచ్చిందంటే నా గుండె గండిపేట ఇలా అంటున్నాను అనుకోదు నేను మీ ఇంటికి వచ్చి మీ ఆవిడని చూసినప్పుడు ఏదో తప్పు చేసినట్టు బాధ పెట్టినట్టు అందుకే మీ నీ మీద కసి తీర్చుకున్నట్టు అనిపించింది అది కసి కాదురా కాము కాము నాకు అలా అనిపించలేదు ఒకవేళ అదే నిజమైతే అంత చీప్ గా బట్టతలా బాన పట్టుకొని కోరుకుంటుందా అందుకే తాగా నువ్వు చెప్పు వాడు నాకంటే పర్సనాలిటీగా ఉండి నాకంటే అందగాడైతే సరే పోటీలో మనం వెనక పడ్డా పోటీ పడ్డానికి ఏమైనా పెళ్లి చూపులా కాదు కదా మరి ఆ బట్ట తల బాధ పట్టగానే ఎందుకు కోరుకుని తగ్గించుకోవడం కోసం ఇక్కడికి వచ్చింది డోంట్ వరీ బీ హ్యాపీ అందుకే మేము ఉన్నాం థ్యాంక్ యూ మిస్టర్ కస్టమర్ నీ బట్టతల బాన పొట్ట పోగొట్టి నీకు కాస్త కండ తెప్పించి కలర్ రప్పించి నిన్ను యంగ్ బాయ్ ని చేయడానికే మేము ఈ పార్లర్ పెట్టుకుంది అయితే నేను ప్రొసీడ్ అయిపోవచ్చా ప్రసీడ్ ఏయ్ థాంక్యూ సర్ థాంక్యూ ఫర్ యువర్ పర్మిషన్ ఇడికి ఏమేం కట్ చేయాలి అన్నీ కట్ చేస్పర కట్ చేస్తాలేదేంటి ఏయ్ మన అవతర్ కేలు మాడ కటింగ్ అంటే ఏంటి ఏం కట్ చేస్తారు